పదవ తరగతి మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు పాఠం నుంచి కవి పరిచయమును ఇప్పుడు మనం నేర్చుకుందాం. కవి పేరు ఎర్రన. కాలము పద్నాలుగవ శతాబ్దం. తల్లిదండ్రులు పోతమ్మ, సూరన. జన్మస్థలం పాకనాడు సీమ అని పిలువబడే ప్రకాశం జిల్లా కందుకూరు సమీపంలోని గుడ్లూరు గ్రామం. ఆస్థానం అద్దంకిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. ఇతడు రాసినటువంటి రచనలు రామాయణం, హరివంశం, మహాభారతం, నృసింహ పురాణం, అరణ్య పర్వశేషం. ఇతని బిరుదులు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు. ఈయన రచనా శైలి ఎర్రన రచనా శైలి సూక్తి వైచిత్రిగా పేరెన్నికగన్నది. ఇతని ప్రత్యేకతలు మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ వాడు. ఇది ఎర్రన కవి పరిచయము. విద్యార్థులు బాగా నేర్చుకుంటే రెండు మార్కులు పరీక్షల్లో సాధించవచ్చు.